Tamil top director Shankar మన mega power star Ram Charan మీద గేమ్ ఛేంజర్ అనే ఓ సరికొత్త పొలిటికల్ డ్రామా తెరకెక్కిస్తున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే ఆ సినిమా కోసం Ram Charan మరోసారి డ్యూయల్ రోల్లో కనిపించనున్నారు. అలాగే ఈ సినిమా కోసం Ram Charan తొలిసారి చేసే ప్రయత్నం ఏంటంటే తానే తండ్రి మరియు కొడుగ్గా తెర మీద కనిపించడం. అంతేకాదు, Ram Charan తొలిసారి పోషించిన ఈ తండ్రి పాత్రకు అప్పన్న అనే పేరును ఖరారు చేశారంట. అలాగే ఈ అప్పన్నకు నత్తిగా మాట్లాడే వైకల్యం కూడా ఉంటుందంట. ఇలా వైకల్యం కలిగి ఉన్న పాత్రను నటుడు Ram Charan బ్రహ్మాండంగా పోషిస్తున్నాడని షూటింగ్ సెట్స్ నుండి టాక్ వినిపిస్తుంది. ఎంతైనా ఈ నటుడు రంగస్థలం అనే మూవీలో ఒక చెవిటివాడిగా ఎంతో అద్భుతమైన నటనను కనబరిచాడుగా. ఇప్పుడు అదే రీతిలో ఈ మూవీలో కూడా అప్పన్న అనే ఆ తండ్రి పాత్రను Ram Charan చాలా సునాయాసంగా చేసి ఉండొచ్చని ఆయన ఫ్యాన్స్ అభిప్రాయపడుతున్నారు. దీంతో ఇప్పుడు ఈ గేమ్ ఛేంజర్ మూవీ కూడా రంగస్థలం మూవీ లాగానే రికార్డులు బ్రేక్ చేయడం ఖాయమని నెటిజన్లు హర్షం వ్యక్తం చేస్తున్నారు. మీరు ఇలాంటి ఇంట్రెస్టింగ్ న్యూస్ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ని లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.